ఒక తండ్రిగా పురుషుడు ఎలా ఉండాలి? మన స్థానిక సంఘంలో చాలామంది పురుషులు తండ్రి స్థానంలో ఉన్నటువంటి వారు ఉన్నారు, బిడ్డలను కలిగి ఉన్నారు. ఇంకా తండ్రి అవ్వబోతున్నటువంటి వారు ఉన్నారు. కాబట్టి ఈ స్థానం కల్పించినటువంటి దానిని బట్టి ఏంటి పని, ఏంటి బాధ్యత? ప్రతి ఇన్స్టిట్యూషన్లో ఏదో ఒక పోస్టింగ్ ఉంటుంది. సెక్యూరిటీ దగ్గర నుంచి లోపల పనిచేసేటువంటి ఉన్నత అధికారి వరకు ఆ సీటుకి కొన్ని విధులు ఉంటాయి, తప్పుకోకుండా చేయాల్సిందే అది. సెక్యూరిటీగా విధులు నిర్వర్తించేటువంటి వారికి ఉండే పనులు ఏముంటాయి? నేను ఓన్లీ గేటు మాత్రమే తీస్తా, గేటు తీయటం మాత్రమే పని కాదు సెక్యూరిటీగా ఉన్నటువంటి వారి యొక్క పని. తన మీద అనేకమైనటువంటి రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. ఆ ఆవరణలోనికి ఏమొస్తుందో కనిపెట్టాలి, ఆవరణం నుంచి లోపల, బయట నుంచి లోపల నుంచి బయటికి ఏం వెళ్తుందో కనిపెట్టాలి, ప్రమాదకరమైనటువంటి వస్తువులు ఏమైనా పట్టుకొని వస్తున్నారా కనిపెట్టాలి. ఆ సంస్థకు ఆ యజమానికి నష్టం కలగకోకుండా తన వంతుగా కాపాడటం అనేటువంటి ఒక భద్రతని ఆ విధులు నిర్వర్తించాలి. కాబట్టి నువ్వు ఎక్కడుంటే అక్కడ దానికి సంబంధించినటువంటి విధులు ఉంటాయి, పనులు ఉంటాయి, బాధ్యతలు ఉంటాయి. నీ పని ఇది అని చెప్పి ఆ సీట్లో మనల్ని కూర్చోబెట్టమనేది చూస్తూ ఉంటాం. దేవుడు తండ్రిగా పురుషులను కూర్చోబెట్టాడంటే ఏంటి నీకున్నటువంటి విధి? దేవుడు కోరి అనుగ్రహించినటువంటి స్థానం అది. తండ్రి అనేటువంటి ఒక స్థానాన్ని దేవుడు కల్పించాడంటే పురుషుని యొక్క జీవితంలో ఏమి ఆశించి ఆ స్థానాన్ని భర్తీ చేయాలని నీకు ఆ పోస్టింగ్ ఇచ్చాడు. దేవుని యొక్క ఎక్స్పెక్టేషన్స్ ఏంటి? ఎక్స్పెక్టేషన్స్ అనకూడదు, ఇది కమాండ్స్ అని అనాలి. ఎక్స్పెక్టేషన్స్ అంటే కోరుకోవటం, కమాండ్స్ అంటే దేవుడు ఖచ్చితంగా చెయ్యాలని ఆజ్ఞాపించటం.
కాబట్టి ఒక తండ్రిగా పురుషుని యొక్క జీవితంలో ఏమేమి ఉండాలని కోరుకుంటున్నాడంటే, మొదటిది తన బిడ్డల యొక్క సంరక్షణ. తన బిడ్డల యొక్క సంరక్షణ, పిల్లల సంరక్షణ నీ బాధ్యత. బిడ్డల యొక్క సంరక్షణ నీ బాధ్యత. తండ్రి అనేటువంటి స్థానానికి దేవుడిచ్చినటువంటి ఒక బాధ్యత ఏంటంటే, బిడ్డలు అనుగ్రహించబడినటువంటి బిడ్డల యొక్క సంరక్షణ నీ బాధ్యత మొట్టమొదటిగా. తిమోతి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయంలో తండ్రిగా ఉంటున్నటువంటి మనుషుడికి దేవుడు ఈ విధిని విధించాడు. 5వ అధ్యాయము, తిమోతి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 8వ వచనంలో ఎలాగ రాయబడి ఉంటుంది, ఎవడైనను స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని సంరక్షించకపోయిన ఎడల వాడు విశ్వాస త్యాగము చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడై ఉండును. సంరక్షించేటువంటి ఒక బాధ్యత అప్పగించాడు దేవుడు. ఎవరెవరిని సంరక్షించటం అనేటువంటి బాధ్యతలు ఉన్నాయో కొంచెం వివరించి మాట్లాడాడు. మరి ఒకసారి చదివితే ఎలాగ రాయబడి ఉంటుంది, ఎవడైనను స్వకీయులు, స్వకీయులలో ఎవరైనా ఉండొచ్చు నీకు సంబంధించినటువంటి వారు. అందుట్లో ఒకవేళ నీ తోబుట్టులు ఉండొచ్చు, నీ తండ్రి ఇంటి వారు ఉండొచ్చు, దానిలో భాగంగానే నీ తల్లి ఇంటి వారు కూడా ఉండి ఉండొచ్చు, నీ భార్య ఇంటి వారై ఉండొచ్చు.
కాబట్టి స్వకీయులు వీళ్ళందరూ దేహ సంబంధాన్ని బట్టి కలిగినటువంటి బాంధవ్యానికి సంబంధించినటువంటి ఏ వరుసలో వారైనా సహజంగా తల్లిదండ్రులే బాధ్యతగా ఉంటుంటారు కొందరు. అత్తమామలకు సంబంధించినటువంటి బాధ్యతలు మా మీద లేవు అనుకుంటారు కొందరు. అత్తమామలు కూడా అలాగే అనుకుంటుంటారు కొందరు. కాబట్టి మనకు చాలా వివరాలు ఉన్నాయి కదా, అప్పుడు ఆలోచించే పోతాం. ఇప్పుడు ఉన్నటువంటి సంగతులు ఏంటంటే స్వకీయులు తనవారు, తన ఇంటి వారు, తనకు సంబంధించిన వారు. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ప్రభువైన యేసు యొక్క స్వకీయులు ఉన్నారు. ఇశ్రాయేలు జనాంగము క్రీస్తు ప్రభు యొక్క స్వకీయులై ఉంటారు. యోహాను సువార్త మొదటి అధ్యాయము 11వ వచనంలో ఎలాగని రాయబడి ఉంటుంది. ఆయన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయన అంగీకరింపలేదు అని అన్నాడు. స్వకీయులు ఇశ్రాయేల్ యొక్క జనం. దీనిలో యూదావారు ఉన్నారు, తన గోత్రం. యూదావారితో పాటు ఉన్నటువంటి మిగిలిన ఇశ్రాయేల్ యొక్క గోత్రాలు ఉన్నాయి. వీరిలో ఎవరైనా అయి ఉండొచ్చు, వారందరూ స్వకీయులై ఉంటారు. క్రీస్తు ప్రభు యొక్క స్వకీయులు శరీరాన్ని బట్టి తన స్వజనులైనటువంటి ఇశ్రాయేలు జనాంగమై ఉంటే, అపోస్తుల యొక్క బోధలో ఒక పురుషుని యొక్క బాధ్యతను గురించి మాట్లాడేటప్పుడు స్వకీయులను పట్టించుకోవటం అనేది ఒకటి ఉంది అని అన్నాడు. మన స్తోమత అది కాదనుకోండి, తోబుట్టులను చూసుకునేంత పరిస్థితి లేదు, భరించలేని స్తోమత, తండ్రి ఇంటి వారిని చూసుకోలేనటువంటి స్తోమత, తల్లి ఇంటి వారిని చూసుకోలేనటువంటి స్తోమత, భార్య యొక్క ఇంటి వారిని కూడా చూసుకోలేని స్తోమత, ఇవన్నీ ఏది విస్మరించినా, ఒకవేళ చూసుకోలేని పరిస్థితిని బట్టి విస్మరించినా, విడనాడినా, మరి విశేషముగా తన ఇంటి వారు నీ ఇంటి వారు. తిమోతి రాసిన మొదటి పత్రికలో నీ ఇంటి వారు ఒకళ్ళు ఉంటారు. ప్రతి పురుషునికి వివాహితుడై ఉండి తండ్రిగా ఉంటే తన ఇంటి వారు ఉంటారు. భార్య ఉంటుంది, బిడ్డలు ఉంటారు. ఒకవేళ చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు ఉంటారు, చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి అత్తమామలు ఉంటారు. చదువుతాం తిమోతి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 8వ వచనంలో, ఎవడైనను స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని సంరక్షింపకపోయిన ఎడల వాడు విశ్వాసాన్ని వదిలేసిన వాడు. ఎంత దారుణమైనటువంటి స్థానంలో పెట్టాడంటే, అసలు విశ్వాసం లేనివాడు చెడ్డోడు, ఆ చెడ్డోడు కంటే చెడ్డోడు. ఎవరి చెడ్డోడు? బిడ్డలను సంరక్షించలేనటువంటి మనుషుడు చెడ్డోడు. పాపం అది. కాబట్టి తండ్రిగా నీ మీద ఉన్నటువంటి రెస్పాన్సిబిలిటీ ఏంటంటే నీ కుటుంబం, నీ ఇంటివారు. ఒకవేళ మీరు నలుగురే ఉన్నారనుకో, భార్య నీవు ఇద్దరు బిడ్డలు, భార్య నువ్వు ముగ్గురు బిడ్డలు, ఇలాగునున్నటువంటి ఈ బిడ్డలలో వారి యొక్క పోషణ, సంరక్షణ వీటిని వహించుకోకుండా ఉండేటువంటి మనుషుడు చెడ్డోడంట. బిడ్డలను పట్టించుకోకుండా తిరిగేవాడిని గ్రంథం ఏమంటుందంటే నువ్వు చెడ్డోడివి. ఎంత చెడ్డోడివి? అసలు విశ్వాసం లేనోడు ఎంత చెడ్డోడో ఆయనకంటే చెడ్డోడు. బిడ్డలను సంరక్షించుకునే ఈ బాధ్యతలో మీ స్థాయి ఎంతవరకు ఉంది ఆలోచించి. ఆహారం కావాలి, వస్త్రం కావాలి, నివసించడానికి నివాస స్థలం కావాలి, సమకూర్చవలసినటువంటివి ఎన్నో ఉంటాయి బిడ్డల కోసం. ఆ బిడ్డలను సంరక్షించుకునే ఈ క్రమంలో మీ స్థాయి ఎంత, మీ పరిమాణం ఎంత? ప్రభు అయిన యేసు జన్మించిన దినాన అనేకులైనటువంటి జ్ఞానులు తూర్పు దేశం నుంచి యెరూషలేముకు వస్తున్నారంట ఆయన చూడటానికి. మత్తయి సువార్త 2వ అధ్యాయంలో క్రీస్తు ప్రభు జన్మించిన సమయంలో యెరూషలేము ప్రాంతంలో ఆయన జన్మించాడని వార్త తెలుసుకొని జ్ఞానులు అనేక మంది యెరూషలేముకు వస్తూ ఉన్నారు. యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడా అని ఎంక్వైరీ కోసం 2వ అధ్యాయం మొదటి వచనం చదువుతాం. రాజైన హేరోదు దినములలో యూదా దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు అని వివరాలు అడుగుతూ ఉంటుంటారు. క్రీస్తు ప్రభు పుట్టాడని. ఈ విషయం అటు ఇటు అయ్యి హేరోదుకు తెలిసింది, ఆడో రాజు పుట్టాడంట. కాబట్టి ఒక్కసారిగా ఆ ప్రాంతం అంతా ఆందోళనతో హేరోదు కలవరపడటం, హేరోదుతో పాటు ఉన్నటువంటి మనుషులందరూ కలవరపడటం జరిగిపోతుంది. నాకు ప్రతిగా ఇంకెవడు రాజు పుట్టాడు? ఈ విచారంలో బిడ్డల్ని చంపేయటానికి ప్రయత్నం చేస్తుంటాడు హేరోదు. పసిబిడ్డలైనటువంటి వారిని చంపేయాలని ధర్మశాస్త్రాన్ని విచారింపు చేసిన తర్వాత యూదయా బెత్లెహేములోనే పుడతాడు ఆ రాజు అని తెలుసుకొని ధర్మశాస్త్రానికి విలువిచ్చినటువంటి హేరోదు ఏం చేస్తాడంటే పసిబిడ్డలుగా పుట్టినటువంటి వారందరినీ చంపేయాలి ఆజ్ఞ జారీ చేస్తాడు, చంపేయాలని ప్రయత్నం చేస్తుంటాడు. పరమ తండ్రి ఏం చేస్తాడంటే తండ్రిగా ఆ స్థానంలో పెట్టబడినటువంటి వాడు, వాస్తవంగా క్రీస్తు ప్రభుకు మరియ భర్త అయినటువంటి యోసేపుకు మధ్య బ్లడ్ రిలేషన్ లేదు. భార్యాభర్తలుగా వారు కొనసాగించబడిన మాట వాస్తవమే తర్వాత. కానీ ప్రభు అయిన యేసు పుట్టినప్పుడు మాత్రం ప్రభు అయిన యేసుకును యోసేపుకు మధ్య బ్లడ్ రిలేషన్ లేదు. స్త్రీ గర్భం నుంచి పుట్టాడు, బ్లడ్ రిలేషన్ లేదు. అయినప్పటికీ ఏం చేస్తున్నాడు? తన స్థానం యొక్క విలువ 2వ అధ్యాయంలో ఎలాగ రాయబడి ఉంటుంది. మనము 13వ వచనం చదువుతాం. 2వ అధ్యాయము 13వ వచనంలో, వారు వెళ్ళిన తర్వాత ఇదిగో ప్రభుదూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై హేరోదు ఆ శిశువును సంహరింపవలెనని ఆయన వెతకబోచున్నాడు గనుక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంటబెట్టుకొని ఐగుప్తుకు పారిపో. పుట్టటమే మాకు శ్రమలు తెచ్చిండు.
పుట్టటమే నాకు కాదు, అయినప్పటికీ బాధ్యతలు తీసుకోవడానికి ఇష్టపడ్డా. ఏదో ఒక మరే మీద ఉన్నటువంటి ప్రేమను బట్టి, నీతిమంతుడైనటువంటి ఒక జీవితాన్ని బట్టి, తన బిడ్డ కాదనుకుంటున్నప్పటికీ కూడా ఆమె కావలసినటువంటి సేవలన్నీ చేసుకుంటూ వచ్చాడు మరియకు. తల్లి గర్భంలో ఉన్న దగ్గర నుంచి మొదలు పుట్టాడు బిడ్డ, బాధ్యత పెరిగింది. దాంట్లో బాధ్యతలో భాగంగా ఒక రోజున దేవదూత ప్రభుదూత వచ్చి ఏమన్నాడంటే, ఇక్కడ క్షేమం కాదు, ఈ బిడ్డ ఉంటే అతడు చచ్చిపోతాడు, ఈ బిడ్డ ఉంటే ఆ బిడ్డను దాచిన దానిని బట్టి మీ మీదకి హేరోదు యొక్క కోపం వస్తుంది, ప్రమాదంలో ఉంటారు అని హెచ్చరిక జారీ చేసేసాడు. ఎక్కడికి వెళ్ళాలా? ఐగుప్తుకి వెళ్ళాలా? ఎవడు వెళ్తాడు ఐగుప్తుకి? ఎక్కడో ఉండి నజరేతు ప్రాంతం నుంచి వచ్చి వచ్చి బెత్లెహేం ప్రాంతానికి వచ్చి ఎక్కడెక్కడో సరే ఏమి ప్రసవ దినాలు నిండాయి కాబట్టి ఇక్కడేదో ఉండి నా స్వజనుల మధ్య ఉండి నా ప్రాంతంలో ఉండి ఈ జీవితాన్ని కొనసాగించుకుందాం అనుకుంటుంటే మరలా వచ్చి ఇక్కడ కాదు ఐగుప్తుకి వెళ్ళాలి. కొంతమంది తండ్రి తల్లి ఇలాగ అనుకోరా, వీడు పుట్టడం పుట్టడం ఇక మాకు శ్రమలు వచ్చి పడ్డాయి, పట్టించుకోరేగా కూతురిని కానీ బిడ్డను, ఆ మగ బిడ్డను కానీ, అమ్మ పుట్టినవమ్మ మా ఇంటికి వచ్చావమ్మ, ఆడబిడ్డ అయితే పుట్టిన దగ్గర నుంచి వేరు చేసేటువంటి ఈ మనుషులకు దేవుడు నియమించినటువంటి నీ యొక్క బాధ్యత ఏంటో అర్థం అవలా. ఒక తండ్రిగా రోల్ చేస్తున్నాడు అనమాట, రోల్ ప్లే చేస్తున్నాడు, ఒక బాధ్యతను తీసుకున్నాడు, తండ్రిగా బాధ్యతను తీసుకున్నాడు. తండ్రి కాదు యేసు తండ్రి కాదు. ఎవరికి తండ్రి కాదు? యేసు ప్రభుకు తండ్రి కాదు. బ్లడ్ రిలేషన్ లేదు వాళ్ళ మధ్య. పుట్టాడు, ఐగుప్తుకి తీసుకెళ్ళమని ఆజ్ఞ. తండ్రి యొక్క బాధ్యత ఎలా ఉంటుందంటే బిడ్డలను సంరక్షించుకునే ఈ పనిలో తన క్షేమాన్ని ఆలోచించేయడు, తన సౌఖ్యాన్ని ఆలోచించేయడు, తనకు నచ్చినటువంటి స్థితిని ఆలోచించేయడు. ఎక్కడుంటే ఈ బిడ్డ క్షేమమో ఆ స్థలానికి తను తీసుకెళ్ళటానికి ప్రయత్నం చేస్తాడు. ఎంత టైం తీసుకున్నాడు తీసుకెళ్ళటానికి? చదువుతాం కింద భాగంలో చదివితే, అప్పుడు అతడు లేచి రాత్రి వేళ శిశువును తల్లిని తోడుకొని ఐగుప్తునకు వెళ్ళి ఐగుప్తుల నుండి నా కుమారుని పిలిచితినని ప్రవక్త ద్వారా ప్రభు సెలవిచ్చిన మాట నెరవేర్చబడినట్లు. ఏ తండ్రి త్యాగం చేస్తాడు?
ఏ తండ్రి నీది కాని దేశంలో, నీ జనం కాని స్థలంలో నీ బిడ్డ బాగుంటాడు అనుకుంటే సమస్తాన్ని వదిలేసి ఆ బిడ్డ క్షేమం ఎక్కడ ఉంటుందో అక్కడికి తీసుకెళ్ళినటువంటి మనసు ఏ తండ్రి చేస్తున్నాడు ఈ రోజున? నీ బిడ్డల క్షేమం కోసం ఆలోచన చేసే తండ్రులు ఎవరు ఉన్నారా? ఉంటే మీ బాధ్యతలు సరిగా నిర్వర్తిస్తున్నారు. ఒకవేళ లేదు, వాళ్ళు ఎక్కడున్నా, వాళ్ళు ఏం తిన్నా, వాళ్ళు ఎలాగున్నా వాళ్ళే బ్రతుకుతారులే అనుకునేవాడు చెడ్డోడు, అవిశ్వాస కంటే చెడ్డోడు. మరి విశేషంగా తన ఇంటి వారిని, నీ బిడ్డలను సంరక్షించేటువంటి ఒక బాధ్యత నీ మీద ఉంచాడు దేవుడు. వారి క్షేమం నీ క్షేమమై ఉండాలా, వారి సౌఖ్యమే నీ సౌఖ్యమై ఉండాలా, వారి ఆనందము నీ ఆనందమై ఉండాలా. ఇవేమి పట్టించుకుని ఒక తండ్రి మీ బాధ్యతలను సరిగ్గా నిర్వర్తించట్లా.